వైసీపీలో అభ్యర్థుల మార్పు తీవ్ర చర్చనీయాంశమైంది. ఇటీవల పదకొండు మందితో ఒక్క జాబితాను వైసీపీ కేంద్ర కార్యాలయం విడుదల చేసింది. వీరిలో ముగ్గురు మంత్రులకు సైతం స్థానాలు సంచలనం తప్పలేదు. అలాగే ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కూడా టికెట్లు దక్కలేదు. తాజాగా మరో జాబితా కూడా విడుదల చేశారు. రెండో జాబితాలో మరికొంతమందికి జలక్కిచ్చారు. దీంతో వైసీపీ అభ్యర్థులో టెన్షన్ నెలకొంది. ప్రస్తుతం తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలతో జగన్ భేటీలు జరిపారు. కొందరు ఎమ్మెల్యేలను, మంత్రులను లోక్సభకు పంపాలని జగన్ యోచిస్తున్నారు. గెలిపే లక్ష్యంగా ఈసారి ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక చేయనున్నామని చెబుతున్నారు. సోషల్ ఇంజనీరింగ్ లో భాగంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చాలని నిర్ణయించుకున్నామని పైకి చెబుతున్నా ఓటమి భయమే దీనికి కారణమని స్పష్టమవుతుంది. అయితే నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలపై అసంతృప్తి ఉండడంతో పాటు కొన్ని నియోజకవర్గాల్లో కీలక నేతలు సిట్టింగ్ ఎమ్మెల్యేలకే సహకరించబోమని చెప్పడంతోనే జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారని వైసీపీ అంటుంది. టికెట్ దక్కని నేతలకు పార్టీలో ఏదో ఒక పదవి ఇస్తామని జగన్ హామీ ఇస్తున్నారు. రాజకీయ భవిష్యత్తును తాను చూసుకుంటానని భరోసా ఇస్తున్నారు. అయితే ముందుగానే అభ్యర్థులను ఖరారు చేసి వారితో సమన్వయం చేసుకుని వెళ్లేలా జగన్ ఎమ్మెల్యేలతో భేటీ అవుతున్నారు. టీడీపీ జనసేన కూటమి బలంగా ఉండడంతో అభ్యర్థులను తప్పనిసరిగా మార్పు చేయాలన్న నిర్ణయానికి జగన్ వచ్చారు. అందుకోసమే ముందస్తు కసరత్తులు ప్రారంభించారు. దశల వారీగా నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలు నియమిస్తున్నారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. అభ్యర్థుల ఎంపికలో భారీ మార్పులు ఉంటాయని అంటున్నారు. ప్రజల్లో అభ్యర్థులకు ఉన్న అనుకూల ప్రతికూల అంశాలు, పార్టీ స్థానిక నేతలతో ఉన్న సంబంధాలు, అవినీతి ఆరోపణలు, ప్రత్యర్థిని ఢీ కొట్టగల సామర్థ్యం, ఇలాంటి అన్ని అంశాల్లో సర్వేలు చేయించి దాని ఆధారంగా సీట్లు కేటాయిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన కొందరు ఎమ్మెల్యేలకు తాజాగా పెట్టారు. కొందరికి ఉండదని తేల్చి చెప్పేశారు. గత ఎన్నికల్లో తెదేపా ఎమ్మెల్యేగా గెలిచి వైకాపాకు మద్దతు పలికిన గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యేకి ఇప్పటికే టికెట్ కట్ చేశారు. ఇక మంత్రి వేణుగోపాలకృష్ణకి ఈసారి స్థాన సంచలనం ఖాయమని తెలుపుతోంది. ఎంపీ మార్గాని భరత్ను అసెంబ్లీ నియోజకవర్గానికి వెళ్లాలని సూచించినట్టు సమాచారం. ఇక తాజాగా మరో ముగ్గురు ఎమ్మెల్యేలకు టికెట్లు లేనట్లేనని స్పష్టం చేశారని తెలుస్తుంది. అలాగే విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్తో సజ్జల రామకృష్ణారెడ్డి చర్చించారు. వెల్లంపల్లిని సెంట్రల్కు మార్చే అవకాశం ఉందంటున్నారు. అంతేకాక ఈ నెలాఖరు వరకు ఎమ్మెల్యేలతో భేటీలు నిర్వహించి త్వరలోనే అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుంది. జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సర్వేలు చేస్తూనే ఉన్నారు. వాటి ఆధారంగానే ఎన్నికల్లో టికెట్లు ఇచ్చేది లేదని నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఉమ్మడి జిల్లాలోనూ ఐదు నుంచి ఆరుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ గల్లంతవుతుందని తెలుస్తుంది. ఈ సమాచారం ప్రకారం సుమారు అరవై మందికి సీట్లు దక్కేవని చర్చ జరుగుతుంది. తెలంగాణ ఫలితాల నేపథ్యంలో గెలుపు గుర్రాలకి సీట్లు కేటాయిస్తున్నట్లు చెప్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేల వల్ల తెలంగాణలో అధికార పార్టీకి జరిగిన నష్టం కళ్ల ముందు కనిపిస్తుండటంతో జగన్ సిట్టింగ్లను మార్చాలని ఫిక్స్ అయిపోయారని తెలుస్తుంది. దీనిలో భాగంగానే జగన్ ఇప్పటి టికెట్ రాని వారి వల్ల పార్టీకి నష్టం రాకుండా ఉండేలా తన దగ్గరకు పిలిపించుకొని మానసికంగా సిద్ధం చేస్తున్నారు. మొత్తంగా జగన్ తీసుకుంటున్న నిర్ణయాలతో ఎవరి సీటుకు ఎసరు వస్తుందో అని సిట్టింగ్ ఎమ్మెల్యేలతో కలవరం మొదలైంది. ఎన్ని టికెట్స్ కట్ అవుతాయనేది ఈ నెల ఆఖరికి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.